హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ ఇంకో మంచి వీడియోతో వచ్చేసిందండి మీ పావని. ఎల్లో ప్లస్ లిక్విడ్ మంచిదా, క్యాప్సూల్ మంచిదా, అసలు ఏం తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, అసలు నేను ఎందుకు తీసుకుంటున్నాను, నా పర్సనల్ రీజన్ ఏంటి అసలు ఎల్లో ప్లస్ తీసుకోవడానికి అంటే నా పర్సనల్ రీజన్ కూడా చెప్తే మీకేమైనా డౌట్స్ ఉన్నా క్లారిటీ అవుతాయి, మీకేమైనా ఇబ్బంది ఉన్నా తెలుస్తుందని చెప్దాం అనుకున్నానండి. ఎల్లో ప్లస్ నేను ప్రతి నెల ఒక బాటిల్ కంపల్సరీ వాడతానండి. ఎందుకు వాడతానో కూడా చెప్తాను. వీడియో చివరి దాకా చూడండి, చాలా టిప్స్ ఉంటాయి, మీకు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, ఇది మీకు హోమ్ డెలివరీ కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మీ ఐడీలో మీరే ఆర్డర్ చేసుకోవచ్చు. మంచి డిస్కౌంట్ లెవెల్స్ వస్తే కంపెనీ నుంచి మీకు డైరెక్ట్గా. ఇలాంటివన్నీ తెలుసుకోవాలి అంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. చేశారు అంటే నేను చెప్తాను. ఈ నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఓకేనా? మీకు నా మెయిన్ అప్డేట్స్ అంటే డైలీ అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అవ్వండి. Pavani Potla వి అని ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయితే మీరు నా డైలీ అప్డేట్స్ అన్ని చూస్తూ ఉండొచ్చు అనమాట. ఓకేనా? మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామా? ఇది వచ్చేసి ఎల్లో ప్లస్ అండి. ఎల్లో ప్లస్ ఇది లిక్విడ్ ఫామ్లో ఉంటుంది, ట్యాబ్లెట్ ఫామ్లో ఉంటుంది. నాకేంటంటే కొంచెం క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుందని నేను ట్యాబ్లెట్ ఫామ్లో తీసుకుంటాను. సేమ్ టైం రేటు కూడా తక్కువ ఉంటుందండి. లిక్విడ్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, క్యాప్సూల్ కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది అనమాట. కానీ దేని పనితనం దాన్నేనండి. పిండి కొద్ది రొట్టె అన్నట్టు లిక్విడ్ ఎక్కువ పనిచేసిద్ది, క్యాప్సూల్ సగమే పనిచేసిద్ది. ఉన్నది ఉన్నట్టు చూస్తున్నా, మళ్ళీ ఇందులో ఎందుకు అబద్ధం. ఇంకా మీకు లిక్విడ్ వాడితే కొంచెం 100% రిజల్ట్ వచ్చేది, క్యాప్సూల్ వాడితే కొంచెం 70 or 80 అలా అనుకోవచ్చు. ఇబ్బంది ఏం లేదు, కాకపోతే కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది, తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, మనకి సప్లిమెంట్ లాగా పనికొచ్చిద్ది అని చెప్పేసి నేను ఇది వాడుతూ ఉంటాను అనమాట. ఇది ఎందుకు వాడుతారు మేడం అంటే, మీకు పొట్ట మంచిగా హెల్తీగా ఉండాలి, గట్టి హెల్తీగా ఉండాలి. సేమ్ టైము అంటే కొంచెం తిన్న అరగనట్లు, గ్యాస్ ట్రబుల్ లాగా కొంచెం ఇలాంటి ఇబ్బంది ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకి చాలా చాలా హెల్ప్ అవుతుందండి. కొంచెం గ్యాస్ టాబ్లెట్ వేసుకుంటుంటారు, గ్యాస్ ట్రబుల్ ఉంటుంది, కొంచెం ఎక్కువ గ్యాస్ట్రిక్గా ఉంటుంది, వాళ్ళ పొట్టంతా ఇబ్బందిగా ఉంటుంది, అలాంటి వాళ్ళు కంపల్సరీ తీసుకోవాలి. అంతకుముందు నాకు హెర్బల్ లైఫ్ రాకముందు ఈ ప్రాబ్లం చాలా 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 సివియర్గా ఉంటుంది అనమాట. ఎలా ఉండేది అంటే గ్యాస్ ట్రబుల్ వస్తే ఆ రోజు నరానికి ఇంజెక్షన్ చేయించుకోవాల్సి వచ్చినంత పరిస్థితిలో ఉండేదాన్ని. అలాంటి పరిస్థితి కాబట్టి నాకైతే హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ వాడాక అదంతా ఓవర్కమ్. ఇది నా పర్సనల్ రిజల్ట్ అండి, నేను చెప్తున్నాను, మళ్ళీ అందరికి ఇదే అయిద్దని కాదు, ఇది నా పర్సనల్ రిజల్ట్ నేను చెప్పుకోవచ్చు. నాకు తగ్గిందనమాట, హ్యాపీగా ఉన్నాను అసలు. నాకు ఇప్పుడైతే గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకునే పనే లేదు, హ్యాపీగా అంటే హ్యాపీగా ఉన్నానండి, ఎంత హ్యాపీగా ఉన్నానో. కాబట్టి ఇది నేను మన డైలీ తీసుకుంటానండి. ఎంత ఇద్దండి మన ఆరోగ్యంతో పోల్చుకుంటే ఏది ఎక్కువ కాదండి బాబు. డైలీ మీకు తెలుసుగా నేను షేక్ ఎలా వేసుకుంటానో, compulsory formula 1, active fibre complex, protein, shake mate అన్నీ కలిపే వేసుకుంటాను. చాలా వీడియోస్లో ఉంది షేక్ ఎలా వేసుకోవాలో చూడండి, ఈ వీడియోలో కూడా చూపిస్తున్నాను. Just 300 ml water, 3 spoons formula 1, 2 spoons protein. ఆ 2 స్పూన్స్ కదా నేను 1 స్పూన్ వేసుకుంటాను protein, 2 spoons shake mate, 1 spoon active fibre వేసేసి కలిపేసి గిలకొట్టేసుకొని, ఇంకా క్యాప్సూల్స్ ఈ ఎల్లో ప్లస్ ఇవన్నీ ఉన్నాయి కదండి, నేనేమేమి వేసుకుంటాను సప్లిమెంట్స్ కూడా మీకు చాలా వీడియోస్లో చూపించాను. ఇవన్నీ ఎందుకు వేసుకుంటారు మేడం, మీరు ఆల్రెడీ బరువు తగ్గారు కదా, మళ్ళీ ఎందుకు వేసుకోవాలి అంటే వేసుకోవాలండి హెల్తీగా ఉండడానికి. మనం ఒక్కరోజు ఆరోగ్యంగా ఉంటే సరిపోదు, లైఫ్ లాంగ్ ఆరోగ్యంగా ఉండటానికి, యాంటీ ఏజింగ్ ఉండటానికి. సేమ్ టైం నేను ఇది మిమ్మల్ని వాడమని ప్రమోట్ చెప్తున్నాను. అప్పుడు మీరేమనుకుంటారు, మీరు వాడుతున్నారా అసలు ఫస్ట్ అంటారు కదా, అందుకు కూడా నేను వాడతానండి. సేమ్ టైం ఇది తీసుకోవటం వల్ల వెయిట్ లాస్ ఒక్కటే కాదు, యాంటీ ఏజింగ్ ఉంటాం, హ్యాపీగా ఉంటాం, ఫిట్గా ఉంటాం, చాలా బాగుంటాం. మనం ఉన్న ఏజ్ కన్నా చాలా యంగ్గా కనిపిస్తాము, మన బాడీ చాలా ఫిట్గా ఉంటుంది. చాలామంది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కాకుండా విడిగా డైట్లు చేసి తగ్గుతారు. తగ్గితే వాళ్ళు ఎలా ఉంటారు, హెర్బల్ లైఫ్ చేసి తగ్గిన వాళ్ళు ఎలా ఉంటారో మీరు ఒకసారి గమనించండి. విడిగా డైట్ చేసి తగ్గిన వాళ్ళు చర్మం అంతా సాగిపోయినట్టు, ముసలమొహం పడి, స్కిన్ అంతా లూజ్ అయిపోయి ఇలా ఉంటుందండి అదర్ డైట్స్లో. ఎందుకంటే అక్కడ మీరు మజిల్ కోల్పోతారు. మజిల్ కోల్పోవటం వల్ల అలా అనిపిస్తుంది అనమాట. హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో ఏంటంటే మనం ప్రోటీన్ ఇస్తాం, మంచి సప్లిమెంట్స్ ఇస్తాం, ఎక్కడ న్యూట్రిషన్ వాల్యూస్ తగ్గకుండా, మీ బాడీలో ఎక్కడ విటమిన్స్ అనేవి తగ్గకుండా మనం ప్రొవైడ్ చేయడం వల్ల మీరు ఫిట్గా ఉంటారు, యంగ్గా కనిపిస్తారు, ఇంకా మీ స్కిన్ గ్లో అవుతుంది, హెయిర్, ఇంకా అసలు చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇంకా అన్నీ చెప్పకూడదు సోషల్ మీడియాలో, మీకు చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. లైఫ్ టైం డిజీజెస్ ఏమన్నా తగ్గించుకోవచ్చు హ్యాపీగా. ఇంత మంచి న్యూట్రిషన్ అయితే ఎక్కడ దొరకదండి. మీరు ఎవరినైనా అడగచ్చు, గూగుల్లో మీరు కొడితే వరల్డ్ బెస్ట్ న్యూట్రిషన్ ఏదంటే హెర్బల్ లైఫ్. మీరు యాపిల్ ఫోన్లో సిరిని అడిగినా కానీ హెర్బల్ లైఫ్ అనే చెప్పిద్దండి. ఒక్కసారి ట్రై చేయండి కావాలంటే, నేను అది కూడా ట్రై చేసి మీకు వీడియో పెడతాను కుదిరితే. World best nutrition herbal life నేను అందుకే వాడతానండి. ఎలో ప్లస్ నా పర్సనల్ నా గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉంది కాబట్టి నేను వాడుతున్నాను. అది వేసుకున్నాక నాకు ఓవర్కమ్ అయింది కాబట్టి నేను దాన్ని కంటిన్యూ చేస్తున్నాను. హ్యాపీగా హెల్తీగా ఉన్నాను. 1,00,000 కోట్లు ఉండొచ్చు, 1000 కోట్లు ఉండొచ్చు, మంచి నగలు వేసుకోవచ్చు, మంచి చీరలు కట్టుకోవచ్చు, కానీ మనం అందంగా లేకనప్పుడు, మనం మంచి ఫిట్గా లేనప్పుడు ఏది కట్టుకున్నా మనకు ఫిట్ అవ్వదని నా అభిప్రాయం అండి. మనం అందంగా, మనం హెల్తీగా, మనం ఆనందంగా ఉన్నప్పుడు ఏదైనా అంటారు చూడండి, 100 రూపాయల చీర కట్టుకున్నా మనం చాలా అందంగా, చాలా కాన్ఫిడెన్స్గా నడుస్తాం, చాలా అందంగా ఉంటామని నా అభిప్రాయం అండి. మీ అభిప్రాయం ఏంటో కూడా తెలియజేయండి. ఇక్కడ కామెంట్ సెక్షన్ ఆఫ్లో ఉంటుంది కాబట్టి మీరు ఇన్స్టాలోకి వచ్చి నాకు మెసేజ్ చేయొచ్చు. ఇన్స్టాలో కూడా నేను మెసేజ్కి అస్సలు రిప్లై ఇవ్వనండి, కాల్స్కి మాత్రమే రిప్లై ఇస్తాను. మీరు డైరెక్ట్గా వాట్సాప్ చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదనమాట. ఈ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, మీరు వాట్సాప్ చేయొచ్చు. నేను రిప్లై ఇచ్చేది మొత్తం మీద నా సోషల్ మీడియాలో ఎక్కడన్నా అంటే నేను వాట్సాప్ స్టేటస్లో, వాట్సాప్లో మాత్రమే రిప్లై ఇస్తానండి. ఇన్స్టాలో రిప్లై ఉండదు, యూట్యూబ్లో కామెంట్ సెక్షన్ కూడా ఆఫ్లో ఉంటుంది. ఎందుకంటే నేను కొంచెం బిజీగా ఉంటాను కాబట్టి వీటన్నిటికీ రిప్లై ఇవ్వలేను. ఇవాళైతే ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. ఓకేనా? Bye bye.